రాజమండ్రి లలితా నగర్ నామన ధనరాజ్ వీధిలో శ్రీ కనకదుర్గ అమ్మవారి ఆలయంలో శరన్నవరాత్రి వేడుకలు సాంప్రదాయ పద్ధతిలో నిర్వహిస్తున్నారు. స్థానిక లలితా నగర్ నామన ధనరాజ్ వీధిలో నామన ధనరాజ్ నిర్మాణం చేసిన శ్రీ కనకదుర్గ అమ్మవారి ఆలయం వద్ద 208వ శ్రీదేవి శరన్నవరాత్రుల వేడుకలు నామన వాసు ఆధ్వర్యంలో ఘనంగా జరుగుతున్నాయి. దసరా శరన్నవరాత్రి మహోత్సవాల పర్వదినంలో శుక్రవారం సందర్భంగా భక్తులు అధిక సంఖ్యలో వచ్చి కుంకుమ పూజలు చేయించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఏపీఐఐసి మాజీ చైర్మన్ శ్రీకాకుళపు శివరామ సుబ్రహ్మణ్యం దంపతులు వచ్చి ప్రత్యేక పూజలు చేయించుకున్నారు. ఈ కార్యక్రమంలో లలితానగర్ ఫ్రెండ్ సర్కిల్ సభ్యులు పాల్గొని తమ సేవలందించారు.
దానికై నిలిచావే మాయమ్మ, ఓహో మా తల్లి దుర్గమ్మ.
మా తల్లి దుర్గమ్మ, ఓహో మా కనక దుర్గమ్మ.
కలకత్తాలోనా నీవు మహంకాళివమ్మ, ఈ కలిమాయలనే పారదోలగా నిలిచావే మాయమ్మ, ఓహో మా తల్లి దుర్గమ్మ.
అమ్మమ్మ మాయమ్మ, ఓహో మా కనక దుర్గమ్మ, మా దయగల తల్లివి నీవేనమ్మా, నీ కరుణ చూపమ్మ తల్లి మా కనక దుర్గమ్మ.
రాజమండ్రిలోనా తల్లి శ్యామలాంబవమ్మ, మా రందులన్నీ కడదేర్చడానికే వెలిసావు మాయమ్మ, ఓహో మా తల్లి దుర్గమ్మ.
మా తల్లి దుర్గమ్మ, ఓహో మా కనక దుర్గమ్మ.
నిడుదవోలు.